రాజమండ్రి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి వైద్యం అందుతోందని ప్రజలకు చాలా నమ్మకం ఉందని వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆసుపత్రిలో నెలకొన్న చిన్నపాటి లోపాలను సరిచేసి రోగులకు మెరుగైన వైద్యం అందేలా చూస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని మంగళవారం ఆయన కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. వివిధ విభాగాలను తనిఖీ చేసి లోటుపాట్లను ఆసుపత్రి సూపరింటెండెంట్ ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక్కడ కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుతూ ఉందని ప్రజలు విశ్వసిస్తారని తెలిపారు. దాని అనుగుణంగానే రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుండి నిత్యం వేల సంఖ్యలో వైద్యం కోసం ఈ ఆసుపత్రికి వస్తూ ఉంటారని తెలిపారు.
రమణ ఇక్కడ ఉన్నా, తీసుకెళ్తాను అక్కడికి క్యాజువాలిటీకి.
అమ్మా, ఫ్రీగా నడండి, అంతా ఫ్రీగా నడండి. ఎమర్జెన్సీ బాగాలేదు పరిస్థితి చూడాలి.
క్యాజువాలిటీ అండి, క్యాజువాలిటీ క్యాజువాలిటీ.
సార్, మీరు మెడిసిన్ ఇవ్వండి. నేను సత్ కుమార్ అన్నతో నేను మాట్లాడి పర్సనల్గా నేను చేయించుకుంటాను.
ఏంట్రా?
ఒరే నీకు ఇప్పుడే
చేస్తున్నా.
అరే మన ఒకసారి పక్క
ఆహా.
హాస్పిటల్ తెలిస్తే అన్ని కరెక్ట్.
చాలు, ఏమన్నా తనిఖీ చేసి తీసుకొచ్చాను.
అందుకే భయం వేసింది నాకు, అసలు భయం.
క్యాజువాలిటీ రమ్మనండి.
మన బయలుదేరండి.
అంటే అది ఏదో హై ఫీవర్స్ మీద వస్తుందేమో.
అవుతుంది డాక్టర్ గారు, అది ఒక్కొక్కసారి లంగ్స్కి వెళ్ళిపోతుంది, అలా పెట్టకూడదు.
పదండి పదండి. లిక్కర్ పాలసీ వలన ఐఎస్పి చాలా అదేమ్మా.
లివర్ డ్యామేజ్.
మాస్కులు కట్టండి, బ్యాగ్లో అవకాశం మాట్లాడాం కదమ్మా, వ్యాంబేలో ఉంటారు బాగా కావాల్సిన వాళ్ళు. అంటే నిన్న మొన్న బొల్లేరులో చేయించాం, అది టెన్షన్ పడుతుంది. టచ్లో ఉంటారు, ఏనో ఉంటే నా నెంబర్ ఉంది, నాకు కొడుతున్నావు కాబట్టి. ప్రసాద్, మీరు నడాలి.
కూడా కావాల్సిన ఎమర్జెన్సీ రెగ్యులర్ బేసిస్ ఈ రెండింటిని బ్రేకింగ్ చేసి చేస్తే అట్లీస్ట్ మనం మొత్తం చేసే తెలుసు ఫైనాన్షియల్ అట్లీస్ట్ ఎమర్జెన్సీ బేసిస్ ఉన్నా అదైనా నాకు ముందే.
ఇలాంటప్పుడు కొంచెం మీరు అవకాశం ఇవ్వాలి. అయ్యయ్యో, ఎలా వచ్చాడా? ఎలా వచ్చా? ఎలా వచ్చా?
Two years two and half years చేసేసారు సార్. ఇంకా ఇంకా ఇది ఎక్స్టెండ్ చేస్తూనే ఉన్నారండి, ఆపట్లేదు. మా ఫ్యామిలీలు మేము చాలా సఫర్ అవుతున్నాం సార్, దూరం నుంచి ప్రతిరోజు కూడా.
మీకు అలా అలాగే మీ సైడ్ కూడా నేను అంటే మా సైడ్ నుంచి రిప్రజెంటేషన్ అంతా మీకు ఇస్తా ఉన్నా. నెక్స్ట్ ఇంకోటి అన్న, ఏఎన్ఎం టు జిఎన్ఎం ట్రైనింగ్ అని మన టూ ఇయర్స్ మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ మళ్ళీ స్పెషల్ జీవో ఇచ్చారట. ఈ వన్ మంత్ కూడా అయిపోతుంది. ఫస్ట్ ఇది ఒకటి వీళ్ళ దగ్గర నుంచి అదొకటి కొంచెం మీరు కన్సిడర్ చేయించాలన్న. నేను ఇవన్నీ అయిన తర్వాత మీకు ఒక రిప్రజెంట్. బాయ్ అన్న, బాయ్. ఇదే ఇదే నెంబర్ అన్న, ఇంకా నెంబర్ ఏం లేదు. బాయ్ అన్న, బాయ్ బాయ్. అందరికీ నమస్కారం. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఉభయ గోదావరి జిల్లాలో దానికంటూ ఒక ప్రాముఖ్యత ఉంది. ప్రజలు ఎంతో దాన్ని నమ్ముతారు. కార్పొరేట్ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి ఆ బిల్లులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వారందరూ కూడా ప్రత్యామ్నాయంగా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుందన్న విశ్వాసంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చిన వారు ఏదైతే విశ్వాసంతో వస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆనందంగా వెనక్కి ట్రీట్మెంట్ అయిందా వెళ్ళే కార్యక్రమం చేయాలని సూపరింటెండెంట్ గారితో చర్చించడం, అన్ని బ్లాకులు కూడా తిరగడం జరిగింది. ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో అన్నీ కూడా చూడడం జరిగింది. సరి చేసుకోవాల్సిన అంశాలు చర్చించుకోవడం జరిగింది సూపరింటెండెంట్ గారితో. అన్ని అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ కనబడతా ఉన్నాయి. అంటే ఒక సిస్టమ్ నుంచి ఇంకో సిస్టమ్కి మధ్యన ఉన్న కమ్యూనికేషన్ ల్యాప్సెసే కానీ వేరే ఉద్దేశంతో ఎక్కడా నాకు కనబడతలేదు. అలాగే భోజనాలు కూడా ఏదైతే ఉందో కరెక్ట్గా మేము వచ్చే టైంకి అదే ఫుడ్ కూడా రావడం జరిగింది. దాన్ని టేస్ట్ కూడా చేయడం జరిగింది. కాంట్రాక్టర్ చెన్నై సైడ్ అనుకుంటా, ఇంగువ గట్టిగా వేశారు. ఏదేమైనా ఈ ప్రభుత్వం ప్రజల ఒక విశ్వాసంతో నమ్మకంతో అత్యధిక సీట్లతో గెలవడం జరిగింది. ఆ విశ్వాసం నమ్మకంతో ప్రజలైతే ఏదైతే ఓట్లు వేస్తున్నారో వాళ్ళందరినీ కూడా సంతృప్తి పరిచే కార్యక్రమాలు ఉంటాయి. మేడం దృష్టిలో పెట్టారు.
మ్యాన్ పవర్ షార్టేజ్ అయితే చాలా తీవ్రంగా ఉంది. సిటీ మెషిన్ ఉంది కానీ సంబంధించిన డాక్టర్స్ షార్టేజ్ ఉంది. ఇవన్నీ ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఆరోగ్య మంత్రి గారు ఏదైతే ఉన్నారో సత్య గారికి కూడా ఫోన్ ఇక్కడి నుంచే చేశాం, హామీ ఇచ్చున్నారు. ఎమర్జెన్సీగా ఏది రిక్వైర్మెంట్ ఉందో తక్షణమే తీసుకురా, ఏం చేయాలన్న దాని మీద కూడా చర్చిద్దామని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. ప్రతి అంశం పైన కూడా ఇక్కడి నుంచి క్షుణ్ణంగా చూస్తాం. ఈ హాస్పిటల్ చుట్టూ కూడా దిగువ మధ్యతరగతి వారు ఎక్కువ జీవించే ప్రాంతం, వారందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్ మొహాలు కూడా చూడలేరు. వచ్చిన వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందిస్తూ, వచ్చిన వారు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా, వచ్చిన వారు ఇక్కడ ఏది టెస్ట్ అనేది లేదు, మిషనరీ లేదనే మాట కూడా రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం, సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏపీ పేపర్ మిల్లు వాళ్ళని కూడా కొన్ని అడగాలని కూడా మేడం గారు అనుకున్నారు, తెలియచేశారు. డిపార్ట్మెంటల్గా ఏపీ పేపర్ మిల్కి వెళ్ళాల్సిన అర్జీ వెళ్తుంది. మేము కూడా సిఎస్ఆర్ ఫండ్స్ రూపాన ఏపీ పేపర్ మిల్ వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేసే బాధ్యత కూడా తీసుకుంటామని సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. ఇది ఇది ఇదేమీ కొత్త ఏం కాదు. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ హాస్పిటల్ ఎలా కడదాం, ఎవరు కాంట్రాక్టరు, మనకేంటి అని ఆలోచించారు వైసీపీ వాళ్ళు. ఇక్కడ మా ఆలోచన అంతా కూడా ఒకటే, హాస్పిటల్ ఎవరు కాంట్రాక్టర్ ముఖ్యం కాదు, పని ఎంత త్వరగా అవుతుంది. ఇప్పుడు రోజు తాకిడి ఎంతమంది అయితే ఉన్నారో గవర్నమెంట్ హాస్పిటల్, దానికి డబల్ జరిగినా కూడా ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఏం చేద్దాం, మ్యాన్ పవర్ని ఎలా పెంచుదాం. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తెచ్చిన దాఖలాలు ఉన్నాయి. వాషింగ్ మెషిన్స్ తెచ్చాం, బెడ్షీట్స్ కూడా రంగులు మార్చిన రోజులు ఉన్నాయి. మండే అంటే ఎరుపు రంగు, ట్యూస్డే అంటే తెలుపు, బుధవారం అంటే పసుపు. అంటే మనం మండే వస్తే ఆ రంగు బెడ్షీటే ఉండాలి, మరుసటి రోజు తీసి వాషింగ్ చేయాలి. అలాంటి ప్రొసీజర్స్ కూడా పెట్టిన రోజులు ఉన్నాయి గత టీడీపీ హయాంలో. అవన్నీ మరలా ఇంప్లిమెంట్ చేసి వచ్చిన ఏదైతే పేషెంట్స్ అందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. అది స్కానింగ్కి మెషినరీ ఉంది, ఇన్హౌస్ రేడియాలజిస్ట్ లేరు. అది ఎమర్జెన్సీగా ముగ్గురు రేడియాలజిస్ట్ని తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అది కూడా గౌరవ హెల్త్ మినిస్టర్ గారి దృష్టిలో ఉంచాం. ఎంత త్వరగా అయితే అంత త్వరగా వాళ్ళని రిక్రూట్ చేసే బా కార్యక్రమం కూడా చేపడతాం. దానివల్లనే బయటికైనా వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే కాకినాడకి చాలా పేషెంట్స్ని రిఫర్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మెడిసిన్స్ కూడా గత ప్రభుత్వంలో షార్టేజ్ ఉన్నదన్నది మీడియా వారందరికీ మీకు తెలిసిన అంశమే. కానీ మేడం గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, సరే అయ్యింది, రోగులు ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినంత మెడిసిన్ కూడా ఉందని చెప్తా ఉన్నారు. మీడియా ద్వారా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం. మేము చెప్పిన దాంట్లో మీకు ఇది వాస్తవం కాదు, ఇది అవాస్తవం అని మీరు భావిస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాను, తిలక్ రోడ్లోనే ఉంటాను. నా పేరు ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే. రావచ్చు, ఫోన్ చేయొచ్చు. తక్షణమే ఆ విషయం మీద మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి సూపరింటెండెంట్ గారితో ఆ విషయం మీద చర్చిస్తాను.
సార్, ఓపీ రిజిస్ట్రేషన్స్ చాలా ఆలస్యం అవుతున్నాయి. అంటే మాన్యువల్గా పెడితే కొంచెం ఉపయోగం ఉంటుంది. అది ఆన్లైన్ వల్ల అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇది ఇది ఒక ప్రొసీజర్.
కొన్ని స్కానింగ్లు కూడా బయటికెళ్ళి చేయించుకోమంటున్నారు సార్.
ఏ స్కానింగ్స్ అమ్మా?
అదండి. అదే మంచిది. ఆవిడకి
సిటీ మెషిన్ లోపలికి వెళ్తారు పెద్ద మెషిన్లోకి, అదేనా?
అదే అదేనండి.
ఆ దానికి సంబంధించిన డాక్టర్లే లేరు. మెషిన్ ఉంది ఇక్కడ, కొత్తది ఉంది చూసా, దాన్ని చేసే డాక్టర్ లేరు.
అవును సార్.
ఆ డాక్టర్లు ఇప్పుడు గవర్నమెంట్కి అర్జీ పెట్టి తెప్పిద్దాం. ఇవన్నీ గత ప్రభుత్వం ఇవన్నీ చెయ్యాలి, జగన్మాయ చెయ్యాలి.
అవును సార్.
జగన్మాయ చేయలేదు కాబట్టే
ఇప్పుడు అదే అండి.
ఓపీ ప్రొసీజర్ కూడా ఇప్పుడు మేడం నేను ఉండగానే ఫేస్ అయ్యింది.
అవును సార్.
సర్వర్ ఇష్యూ ఉంది కాబట్టి అవట్ల. మేడం వెంటనే మాన్యువల్గా చెయ్యాలి కదా అని అక్కడ గదమాయించారు. అది కూడా ఓవర్ the time తెలుసుకుంటున్నాం అన్నీ. మాన్యువల్గా వెళ్తే ఏంటి, దాంట్లో లోటుపాట్లు ఏంటి అన్నది కూడా చూసుకోవాలి. అది కూడా ఏం చేయాలన్నది, ఎందుకంటే అవి పైనుంచి వచ్చే నిర్ణయాలు, మా సైడ్ నుంచి తెలియచేస్తాం గ్యారంటీగా.
సార్, ఈ అనుమతులు లేకుండాను వైసీపీ భవనాలు అవి నిర్మించారు, దాని మీద ఏ